ఎస్ ఎస్ ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి. ఎస్ ఎస్ ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంపండి. రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేయండి. రెగ్యులరైజ్ చేయండి. మీరిచ్చిన మాటే, మీరిచ్చిన మాటే, మీరిచ్చిన మాటే. సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చిన మాటను వెంటనే, సీఎం రేవంత్ రెడ్డి గారు ఇచ్చినటువంటి మాటను వెంటనే సాధిద్దాం, సాధిద్దాం. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి. ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి. సాధిద్దాం, సాధిద్దాం. పోరాడదాం, పోరాడదాం. రెగ్యులరైజ్ అయ్యేదాకా, రెగ్యులరైజ్ అయ్యేదాకా ఎస్ఎస్ఏ ఉద్యోగుల సంఖ్యలు తెంచండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయండి. ఎస్ఎస్ఏ ఉద్యోగులను రెగ్యులరైజ్ చేయండి.